యువత భారతదేశంలో తప్ప ఏ దేశంలో లేరు. ఏదో ఒక రోజు కర్నూలు నుంచి ఒలంపిక్ స్టార్స్ అవుతారు. స్పోర్ట్స్ను డాక్టర్ శంకర్ శర్మతో పాటు టీజీ వెంకటేష్, టీజీ భరత్లు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారని చెప్పారు. కర్నూలు చిన్న నగరమైన స్పాన్సర్షిప్తో పాటు అందించడం సంతోషంగా ఉందన్నారు.
డాక్టర్ బి శంకర్ శర్మ గారు ఆసీనులై ఉన్నారు. ప్రమోటర్స్, స్పోర్ట్స్ ప్రమోటర్సే కాకుండా అధికారులు, ప్రమోటర్స్ అందరు కూడా వచ్చేశారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి జిల్లా స్థాయి అండర్ 15 ఉన్నప్పటికీ ఇట్లా చిన్నారులను చూసినట్టునే, క్రీడాకారులను చూసిన వెంటనే ముందుకొచ్చి నేనున్నాను అని చెప్తూ చేయూతనిస్తూ మిమ్మల్ని అందరినీ ప్రోత్సహి
మరి ఉండాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మరి జాతీయ క్రీడా దినోత్సవం కూడా మరి యొక్క పోటీ నిర్వహించాలని కూడా మేము డిఎస్డిఓ గారిని కోరుచున్నాము. హ్యాండ్బాల్ మరియు రగ్బీ వారు ఇంతమంది రావడం అంటే ఏ టోర్నమెంట్ కూడా లేదు. సో మేమంతా కూడా క్రీడా
కల్లూరు, కేజీబీ కల్లూరు. మీది ఎక్కడమ్మా? కల్లూరు, కంబాలపాడు.
Okay sir.
ఏకాగ్రత ఇంప్రూవ్ అవుతుంది మీకు. ఏకాగ్రత అనేది చాలా చాలా అవసరము. సో స్మార్ట్ ఫోన్ ఎక్కువ వాడొద్దు, మారక ద్రవ్యాలకు బలి కావద్దు, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయండి. స్పోర్ట్స్ వలన కులాలు, మతాలు, ప్రాంతాలు అనే భేదాభిప్రాయం లేకుండా బ్రతకడానికి ఒకే ఒక్క అవకాశము స్పోర్ట్స్ అనేవి ఆ అవకాశాన్ని ఇస్తాయి. కాబట్టి wish you all the best, good luck. Once again Ramanjaneyulu గారిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను, డిఎస్డిఓ భూపతిరావు గారిని అప్రిషియేట్ చేస్తున్నాను. ఈ రగ్బీ గేమ్లో పార్టిసిపేట్ చేయాలి, ఎందుకంటే ఈనాటి బాలలే రేపటి పౌరులు. మన దేశం మొత్తం మీ మీద ఆధారపడింది. ఎందుకంటే మన దేశంలో ఉన్నంత డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు, అంటే యూత్ ఇంతమంది ఏ ప్రపంచంలో ఏ కంట్రీలో లేరు. కాబట్టి అన్ని కంట్రీస్ అన్ని మన మీద ఆధారపడాల్సిందే. ఒలింపిక్స్లో చిన్న చిన్న కంట్రీలు గెలుచుకొని పోతున్నాయి, మనకు కొద్దిగా బాధగా ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు కర్నూలు నుంచి ఒలింపిక్ స్పోర్ట్స్ స్టార్స్ డెవలప్ అవుతారు. ఈ కర్నూలులో ఇన్ని గేమ్స్ జరగడానికి కారణము మన రామాంజనేయులు లాంటి వాళ్ళు, మరియు ఎంకరేజ్ చేసే డిఎస్డిఓ గారు, మరియు మన టీజీ వెంకటేష్ సారు, టీజీ భరత్, ఈ రకంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకులు అయితేనేమి, ఇండస్ట్రియలిస్టులు అయితేనేమి, చిన్న ఊరైనా ఎంతో స్పాన్సర్షిప్స్ వీళ్ళు సాధించుకుంటూ ఎన్నో రకాల గేమ్స్ చూడు. ఈ రోజైతే ఏ 100 మందో 200 మంది వస్తారంటే 500 మంది పిల్లలు రావడం అంటే మన కర్నూలు ఘన చరిత్ర.
త్వరలో సాధిస్తుంది. రాష్ట్రంలో ఏదో ఒక రోజు మన ప్రియతమ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, ఏమండి కర్నూలులో ఇంత భయంకరంగా ఇంత బాగా జరుగుతున్నాయి స్పోర్ట్స్ అని ఆయన ఆశ్చర్యపోయే విధంగా ఏదో ఒక రోజు ఆ ఘనత మనం సాధిస్తామని ఈ కర్నూలు ప్రజల్లో చాలా మంది కూడా స్పోర్ట్స్ను ఎంకరేజ్ చేయాలని, పిల్లలను ఉత్సాహపరచాలని. ఎందుకంటే a sound mind lies in a sound body. పిల్లలు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో ఆ సమాజం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. స్పోర్ట్స్ ఆడడం వల్ల కూడా మీకు mental and physical exercise, mental relaxation, మీకు ఎంతో హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇవి అదే విధంగా ఫుడ్, వాటరు ఇవి కూడా జాగ్రత్త చూసుకోండి. మీరు హెల్తీగా ఉంటేనే కంట్రీ హెల్తీగా ఉంటుంది, నేషన్ మీ మీద ఆధారపడింది. మీరు భావి భారత పౌరులు కాబట్టి మీరు ఆరోగ్యం కాపాడుకుంటూ మీరు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తుంటే అన్ని రంగాల్లో మీరు <clears throat> రాణిస్తారు. ఎందుకంటే <clears throat> sports